ఒకసారి ఎవరైతే రాములమ్మ చిన్న బిడ్డే ఆమెకు ఫోన్ చేసే ప్రయత్నం ఒకసారి చేద్దాం. తల్లి అసలు ఏం జరిగింది? మీ ఆయన మీతో ఏమైనా చెప్పడం జరిగిందా ఏంటి అసలు?
ఏం చెప్పలేదు సారు. అసలు నాకేం తెలియదు, నాకేం నాకేం తెలియదు అసలు. ఇంట్లో కూడా మంచిగానే ఉన్నాడు. నాకు అసలు ఎలాంటి ఇది
ఎందుకంటే నువ్వే చంపించినావు అని తెలుస్తా ఉంది ఇక్కడ.
కాదన్నా, కన్న తల్లిని ఎట్లా చంపుకుంటాను నేను?
అదే తల్లి, అదే వివరణ ఇవ్వాలి కదా తల్లి. నేనేమంటున్నా, ఇక్కడే ఉన్నా, వస్తున్నా మీ తుంకి బొల్లారం.
నాకు చాలా సందర్భంలో చెప్పింది ఏమని అంటే, నా చిన్న బిడ్డతోని రోజుకొక్కసారైనా చెప్తుండే నాకు చంపేది నా వాళ్ళ అల్లుడు సూత చాలా సార్లు ఏమన్నాడంటే నల్లి కుట్టం లాగా ఉంటుండేవాడు, సైలెంట్గా ఉంటుండే, చేసే పని చేస్తుండే.
సైలెంట్గా.
ఉన్న కాడికి మొత్తం ఇప్పుడు చాయ్ అమ్మినా ఇరవై పది లీటర్ల డీజిల్ అమ్మిన సూత ఐదు లీటర్లే అంటుంది చిన్న బిడ్డ. ప్రతి ఒక్క విషయంలో చిల్లర పైసలు ఐదు రూపాయల బిడ్డలు కాడ ఉన్న సూత జమ చేసుకుని జిమ్లో పెట్టి చిన్న అల్లుడు చిన్న బిడ్డ వచ్చింది. వచ్చేమో ఒక సినిమాలో ఎట్లా యాక్ట్ చేస్తారో అట్లా యాక్ట్ చేసిండు. ఎవడు? చిన్న బిడ్డ చిన్నల్లుడు అట్లా యాక్ట్ చేసి ఏమో చిన్న బిడ్డ యాక్టింగ్ అంటే ఎట్లా తెలిసిందా, ఏం తెలియకుండా జనాల్లో ఉండి ఇప్పుడు అందరిలో మేము పోలీసులకు వాళ్ళకు ఫోన్ చేసే వరకు పోలీసులు వచ్చారు.
యాక్టింగ్ అంటే ఏం తెలియదు మాకు.
పోలీసులు వచ్చి మొత్తం చూసే వరకేమో తర్వాత వాడు అస్సలు బంగా అసలు చేసింది వాడే అని తర్వాత మాకు తెలిసింది. సీసీ కెమెరాల చేయించడానికి ప్రయత్నం చేసిన మళ్ళీ వాడే చెప్తున్నాడు.
ఓకే.
మేము ఫోన్ చేస్తే మీ అత్త ఎవరో మీ అత్తమ్మకు చెప్పి వెళ్ళిపోయిండు అని మేము చెప్తే మీరు లేరా, అయ్యో అట్లెట్లయింది,
ఎందుకు అత్తను ఎందుకు చంపింది అనుకోవచ్చు, అల్లుడు ఎందుకు చంపింది అనుకోవచ్చు?
ఈడ వచ్చి నేను బతకాలి,
ఆమెను ఆమెను లేకుండా చేస్తే ఇక్కడికి వచ్చి మేము ఇక్కడే ఉండొచ్చు.
ఇక్కడ ఉండి సెటిల్ చేసుకుని ఇక్కడ సెట్ అయ్యి మేము మనం బతకొచ్చు.
ఆహా, భార్య హస్తం ఉంది ఇందులో.
అస్సలు ఉన్నది భార్య తెలియదు అంటుంది.
కాదన్నా, కన్న తల్లిని ఎట్లా చంపుకుంటాను నేను?
ఓకే, ఒకసారి ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఉండే వ్యక్తి ఈయనకు జర క్లోజ్, కొంచెం బయటికి వెళ్ళే వాళ్ళు కూడా బండి మీద అని చెప్పి తెలుస్తా ఉన్నది. ఒకసారి ఎట్లా ఉండేది, అసలు ఏం జరిగింది ఈ విషయం మీద అని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీకు ఎట్లా తెలుసు, మీరు ఇక్కడ ఉన్నారు ఆ టైంలో?
నేను ఇక్కడ లేను కానీ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము ఈడనే బతుకుతున్నాము. ఆమె చాలా మంచి మనిషి.
Okay
మేము ఎప్పుడైనా కానీ ఈడనే వచ్చి ఛాయ్ తాగేటోళ్ళము.
okay
మంచి దానికి చెడ్డదానికి ఏ దానికైనా కానీ మేము ఇక్కడనే వచ్చేటోళ్ళము.
okay
మేము నేను సుధా బయట పని చేసుకుంటోని, ఎప్పుడైనా కానీ ఈమె హోటల్ కాడనే వచ్చి నేను ఛాయ్ తాగేటోని.
okay okay
నాకు చాలా సందర్భంలో చెప్పింది ఆమె, నా చిన్న అల్లునితోని నా చిన్న బిడ్డతోని నాకు ప్రాణహాని ఉన్నది దేనికని నేను చెప్పాను.
ఏమని? ఓకే.
చెప్తే ఆమె ఏమన్నదంటే ఎంత పెట్టినా సూత ఒప్పుకోదు, ఎంత పైసలు ఇచ్చినా సూత పెట్టినంత సేపే ఆ అంటది, తిన్న తర్వాత ఏమో మళ్ళీ తలకా ఊపుతుంది.
అని నాకు చాలా సందర్భంలో చెప్పింది.
ఓకే,
ఎన్నోసార్లు చెప్పింది, ఎన్నోసార్లు ఆమెకు చాలా మంచిగా చూసింది, ప్రతి ఒక్క విషయంలో చూసింది. ప్రతి ఒక్క సార్లు సుతా ఆమె ఎప్పుడు వచ్చినా కానీ పంచాయతీ పెట్టుకుని పోయింది.
ఇక్కడికి వచ్చినప్పుడల్లా పంచాయతీ పెట్టుకునే చిన్న బిడ్డే.
తల్లి చిన్న బిడ్డకు చిన్న బిడ్డ తల్లికి పంచాయతీ పెట్టుకుని పోయింది. ఇలా ఇప్పుడు చనిపోయిన వ్యక్తితోని నేను చాలా మంచిగా ఉన్నా. నేను చిన్న వ్యక్తి ఉండే, నేను చిన్న వ్యక్తి ఉన్నప్పుడు నాకు ఈమెని అన్నం పెట్టింది.
మీరు చిన్నగా ఉన్నప్పుడు కూడా
నేను చిన్నగా ఉన్నప్పుడు అన్నం పెట్టింది, ఈయనే ఉంటుండే. నేను ప్రతి ఒక్క విషయంలో నేను పెద్దగా అయినప్పుడు సుతా, నేను పని చేసుకున్నప్పుడు సుతా, ఆమె ఎటన్నా బయటికి పోదామన్నా సుతా నేను ఆమెతోనే తిరుగుతుండే, ఆమెతోనే తిరిగిపోతుండే.
ఏవో కొడుకు లెక్క ఇక
కొడుకు లెక్క నేను ఉంటుండే, నేను ఏడవైనా కానీ నా కొడుకు అంటుండే. నాకు చాలా సందర్భంలో చెప్పింది ఏమని అంటే, నా చిన్న బిడ్డతోని రోజుకి ఒక్కసారైనా చెప్తుండే, నాకు చంపేది నా చిన్న బిడ్డనే అని నాకు చాలాసార్లు చెప్పింది. వాళ్ళ అల్లుడు సుత చాలా సార్లు ఏమన్నాడంటే, నల్లి కుట్టంలాగా ఉంటుండేవాడు, సైలెంట్గా ఉంటుండే, చేసే పని చేస్తుండే.
సైలెంట్గా.
ఉన్న కాడికి మొత్తం ఇప్పుడు ఛాయ్ అమ్మినా డబ్బులు దోసుకుంటుండే, డీజిల్ అమ్మినా డబ్బులు దోసుకుంటుండే, ఇరవై బస్తాలు అమ్మినా సుతా పది బస్తాలు అని చెప్తుండే, ఇరవై పది లీటర్ల డీజిల్ అమ్మినా సుతా ఐదు లీటర్లే అంటుంది చిన్న బిడ్డ. ప్రతి ఒక్క విషయంలో చిల్లర పైసలు ఐదు రూపాయల బిడ్డలు కాడ ఉన్న సుత జమ చేసుకుని జిమ్లో పెట్టుకునేది చిన్న బిడ్డ. అది ఎన్నో సందర్భంలో నేను చూశాను.
ఓకే.
ఎందుకంటే నేను ఎప్పటికి వస్తాను, చాయ్ తాగుతాను. ఇక్కడ నేను ఉన్నది ఉన్నట్టు ధర్మంగా మాట్లాడుతున్నాను, నేను ధర్మంగా మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఈమె చంపేసిన టైంలో మీరు ఉన్నారు ఇక్కడ?
నేను లేను, నేను బయట పని మీద పోయినా.
ఓకే, మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం?
ఆమె చనిపోయిన రెండు గంటలకు మాకు తెలిసింది. మా వాళ్ళు వచ్చిర్రు. మా వాళ్ళు చూసే వరకేమో పెట్లమ్మ పెట్లమ్మ అని పిలుస్తాం మేము. మేము పిలిచే వరకేమో ఆమె లేవలేదు. మేమందరం వచ్చేమో చిన్నల్లునికి పెద్దల్లునికి అందరికీ ఫోన్ చేసినాం మేమే, ఇట్లా అయింది, ఇట్లా ఎవరో కొట్టి వెళ్ళిపోయారు అని మేము చెప్పినాం.
మీరే?
చెప్పే వరకు అయ్యో ఎట్లా అట్లా చంపారు, మీరు దగ్గర ఉన్నారు కదా, మీరు చూడలేదా, మీరు ఎక్కడ ఉన్నారు, మీరు పో మీరు పోలేదా అంటే మేము దగ్గరనే ఉన్నాం కానీ ఆ టైంలో మేము లేమని మేము చెప్పినాం. చిన్నల్లుడు చిన్న బిడ్డ వచ్చింది. వచ్చేమో ఒక సినిమాలో ఎట్లా యాక్ట్ చేస్తారో అట్లా యాక్ట్ చేసిండు. ఎవడు? చిన్న బిడ్డ చిన్నల్లుడు అట్లా యాక్ట్ చేసి ఏమో చిన్న బిడ్డ యాక్టింగ్ అంటే ఎట్లా తెలిసిందా, ఏం తెలియకుండా జనాల్లో ఉండి ఒక ఎట్లా యాక్టింగ్ చేసిండంటే దగ్గర ఉండి నాకు ఏం తెలియకుండా ఏమైనా గుర్తుపడుతుర్రా, ఎవరు వచ్చిర్రు, మీరు దగ్గర ఉన్నారు కదా, మీరు పక్క పంటే ఉన్నారు కదా, మరి ఎందుకు మీకు తెలుసా అని మాకు చెప్పిండు.
యాక్టింగ్ అంటే ఏం తెలియదు మాకు. మీకేమన్నా తెలుసా?
మాకు చెప్పే వరకు మాకేం తెలియదు, మేము ఏమో ఆ టైంలో మేము వచ్చినామన్నాము. అంతలో వాళ్ళ బిడ్డ వచ్చింది, అమ్మ నువ్వు ఎంత పని చేసినవే, ఆగం చేసినవే మాకు అన్నది. కనీసం ఆ దగ్గర సుధా పోయి వాళ్ళ తల్లి ముఖం సుధా చూడలేదు ఆమె.
ఓకే,
చూడకుండానే అక్కడే కుర్చేసుకునే చూసింది, ఆమె కూర్చున్నది. కూర్చునే వరకు వాళ్ళ చిన్నలుడు అటు ఇటు తిరిగిండు. ఇప్పుడు అందరిలో మేము పోలీసులకు వాళ్ళకు ఫోన్ చేసే వరకు పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి మొత్తం చూసే వరకేమో తర్వాత వాడు అస్సలు బంగా అసలు చేసింది వాడే అని తర్వాత మాకు తెలిసింది. సీసీ కెమెరాల జరి సీసీ కెమెరాలు దొరికింది.
ఓకే, సీసీ కెమెరా దొరికింది.
ఒక్కవేళ వాడు దొరకకపోతే మేము చుట్టుపక్కల మేము ముప్పై నలభై సంవత్సరాలు ఉన్న బంధం సుధా తెగిపోతుండే. ఇలా మేము చుట్టుపక్కల ఉన్నాం, బతుకుతున్నాం. ఇలా మా ఇంటికి ఆమె వస్తుంది, ఆమె ఇంటికి మేము వస్తాం, ఫ్యామిలీ మ్యాటర్ లాగా ఉంటాం. ఇవాళ వాడు ఏదో నింద మోపడానికి ఇవాళ ఈ మొత్తం ఈ ప్లాన్ చేసి
అంటే ఆ మనోడు చేసిన తప్పుని పక్కోళ్ళ మీదకి పక్కదారి పట్టించే ప్రయత్నం అయితే చేసిండు.
పక్కదారి చేయించడానికి ప్రయత్నం చేసి మళ్ళీ వాడే చెప్తున్నాడు. మేము ఫోన్ చేస్తే మీ అత్త ఎవలో మీ అత్తమ్మకు చంపి వెళ్ళిపోయిండు అని మేము చెప్తే మీరు లేరా, అయ్యో అట్లెట్లయింది, మీరు పక్కనే ఉన్నారు కదా, మీరు చూడలేదని మళ్ళీ మాకే చెప్తాడు.
మీ చెల్లె నంబర్ కొడతలే.
మేము లేము అని మేము చెప్పినాము. వచ్చే వరకు వాడు యాక్టింగ్ చేసిన తర్వాత మాకు సీసీ కెమెరాలు తెలిస్తే మాకు తెలిసింది.
మీరున్నారు ఆయనను అరెస్ట్ చేసినప్పుడు? అంటే సీసీ కెమెరాలో చూసి వాళ్ళ వాళ్ళ వదిన ఎవరైతే ఉన్నారో ఆమె చెప్పిన తర్వాత అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు మీరున్నారా?
మేము ఉన్నాము, ఆడనే ఉన్నాము, ఆడనే ఉన్నాము.
అవునవును. ఏమనుకున్నారన్న? అంటే ఇంత ఇంత నీచానికి పాలు పడతారా అని అనిపించింది? అంతకన్నా ముందు ఏమైంది ఏమైందని మీతో యాక్టింగ్ చేసిందని మీరు చెప్తా ఉన్నారు కదా, నిజాలు తెలిసినప్పుడు ఏమనిపించింది మీకు?
మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే కన్న ఇప్పుడు కన్న తల్లి అయినా తల్లే, తల్లి అయినా కన్న తల్లే తల్లే.
అత్తైనా తల్లే.
కానీ అట్లా అంత తిని తాగి అంత మంచిగా ఉండి ఆమె చూసినట్టు ఇప్పుడు వాళ్ళ అత్త ఆమె చూసినట్టు వాళ్ళ అమ్మ సుధా చూడ చూడకపోవచ్చు, అంత మంచిగా చూసింది. ప్రతి ఒక్కటి మొన్న రీసెంట్గా ఒక ఇరవై రోజుల కిందనో నెల రోజుల కింద నాకు యాక్సిడెంట్ అయితే ఆయన కాళ్ళు కడిగింది, అన్ని పట్టీలు మార్పించింది, ఎన్నో ఇంజక్షన్లు చూపించింది, చిన్నోళ్ళకి ఎన్నో ట్రీట్మెంట్ చేపించింది.
చిన్నాళ్ళకి
వాడు ఏం తింటా అంటే అన్ని అన్నీ తీసుకొచ్చింది, ప్రతి ఒక్క విధానంగా తీసుకొచ్చి పెట్టేది. ఈడ
ఇప్పుడు ఓవరాల్ గా అన్న ఎందుకు అత్తను ఎందుకు చంపింది అనుకోవచ్చు, అల్లుడు ఎందుకు చంపింది అనుకోవచ్చు?
ఆస్తి కోసం ఒకటి, ఇంకోటి మొత్తం మీద ఈడ వచ్చి నేను బతకాలి,
ఆమెను ఆమెను లేకుండా చేస్తే ఇక్కడికి వచ్చి మేము ఇక్కడే ఉండొచ్చు.
ఇక్కడ ఉండి సెటిల్ చేసుకొని ఇక్కడ సెట్ అయ్యి మేము మనం బతకొచ్చు. ఇక్కడ ఉండి అన్ని విధాలుగా పని చేత కాదు, పని చేయడానికి చేత కాదు, ఏదో భార్య చిన్నాళ్ళకి చేత కాదు, తినమంటే తింటాడు కానీ వానికి ఒక్క పని రాదు.
ఓకే, చిన్నాళ్ళకి
ఎందుకంటే ఈమె చనిపోతే ఇప్పుడు భార్య కడ్డం పెట్టుకొని వీడు ఏం చేస్తాడు, ఏదో చిన్న పని చేసుకుంటే భార్య ఇప్పుడు ఈ ప్లాన్ మొత్తం చేసేది భార్య, అస్సలు ఉన్నది భార్య తెలియదు అంటుంది.
ఆహా, భార్య హస్తం ఉంది ఇందులో.
కానీ మా నాకు తెలిసినందుకైతే చనిపోయిన ఆమె వ్యక్తి నాకు చెప్పింది విషయం ఏంటిదంటే, నాకు చెప్పిన విషయం అయితే ఇది. ఎప్పుడైనా కానీ చాలా మంది చెప్పుకునేది, చాలా మంది చెప్పుకునేది, కానీ యాక్చువల్గా వాళ్ళు చెప్తలేరు. కానీ నాకు తెలిసిన విషయం అయితే చాలా మందికి చెప్పింది. రోజుకొక ఆమె హోటల్ కాడ ఒక ఇరవై మంది పది మంది రోజుకు వస్తారు. చాలా మందికి దానం చేసేది, చాలా మందికి అన్నం పెట్టేది, అన్ని పెట్టేది. కానీ ఆమె చనిపోతే ఓవరాల్గా ఆమె చనిపోతే ఈడ మనం ఉండొచ్చు, నాకు పని చేత కాదు, నా భార్య ఏదైనా చాయో నీళ్ళు
మంచిగా పెట్రోల్ అమ్ముకోవచ్చు, ఛాయలు అమ్ముకోవచ్చు.
ఉండొచ్చు అని ప్లాన్ చేసిండు.
నేను వచ్చి చెప్పేదాకా పేరు బయట వాళ్ళే.
కాదు తల్లి, ఇప్పుడు మీ మీ చెల్లెతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫోన్ లిఫ్ట్ చేస్తుందా
చేసి మాట్లాడి నువ్వు ఏం చెప్తుందో నాకు నాకు అసలు సంబంధమే లేదు.
ఒక్కసారి? వాళ్ళ వాళ్ళ ఎవరైతే వాళ్ళ సిస్టర్ ఉన్నారో రాములమ్మ చిన్న బిడ్డే, ఆమెకు ఫోన్ చేసే ప్రయత్నం ఒకసారి చేద్దాం. మరి రింగ్ అవుతా ఉంది, లేపుతుందా లేదా చూద్దాం. రాధిక ఫోన్ లేపట్లేదు, ఇంకోసారి ట్రై చేద్దాం. హలో హలో రాధిక గారు అండి మాట్లాడేది?
హలో, అవును,
నేను E ninety six T V Santosh మాట్లాడుతున్నాను మా.
చెప్పన్నా.
మీ హస్బెండ్ మీ మదర్ని చేశాడు అని ఇక్కడ మీడియాలో వస్తూ ఉంది. అందులో భాగంగానే ఏం జరిగిందని మాట్లాడదామని మీకు కాల్ చేయడం జరిగింది తల్లి. అసలు ఏం జరిగింది? మీ ఆయన మీతో ఏమైనా చెప్పడం జరిగిందా ఏంటి అసలు?
ఏం చెప్పలేదు సారు.
అసలు నాకేం తెలియదు, నాకేం చెప్పలేదు.
ఓకే,
ఆ
అంటే ఆరు నెలల నుంచి మీరు స్కెచ్ చేస్తా ఉన్నారు ఆమె చంపడానికి. ఆల్రెడీ మీ ఆయన డోర్లు కూడా సిక్స్ మంత్స్ బ్యాక్ కాలబెట్టిండంట, ఈ విషయం కూడా తెలియదా మీకు?
నాకేం తెలియదు అసలు. ఇంట్లో కూడా మంచిగానే ఉన్నాడు. నాకు అసలు ఎలాంటి ఇది అనుమానం వచ్చేటట్టు అయితే లేడన్న ఇంట్లో.
ఓకే, అంటే ఎందుకు చంపేసిండు ఐడియా ఉందా అమ్మా నీకు?
ఆ
ఏమైనా ఐడియా ఉందా?
ఏమో అన్న, నాకేం తెలియదు అసలు. నన్ను కనీసం మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ
ఏడున్నారమ్మా మీరు ఇప్పుడు? ఏడా గౌరారమా, ఒంటి మామిడా,
ములుగు తునికి బోలారములా
బొల్లారంలో ఉన్నారా? మేము రావచ్చు ఆడికి?
తునికి బోలారములు ఉన్నాము.
నేను వస్తున్నా అమ్మా, నేను వచ్చి ఫోన్ చేస్తా, ఆడికి వచ్చినాక మాట్లాడతా.
ఆ సరే అన్న.
ఎందుకంటే నువ్వే చంపించినావు అని తెలుస్తా ఉంది ఇక్కడ, మరి క్లారిటీ ఉండాలి జనాలకి.
కాదన్నా, కన్న తల్లిని ఎట్లా చంపుకుంటాను నేను.
అదే తల్లి, అదే వివరణ ఇవ్వాలి కదా తల్లి. నేనేమంటున్నా, ఇక్కడే ఉన్నా, వస్తున్నా మీ తుంకి బొల్లారం, ఒకసారి నాకు లొకేషన్ పెట్టు.
రా అన్న, నువ్వు రా. సరే అన్న.
ఓకే ఓకే తల్లి, నేను అక్కడికి వచ్చి మాట్లాడతా మీతో.
సరే అన్న.
ఓకే ఓకే, ఆమెనైతే మరి ఏం తెలియని నటపక్షిలాగా ఏడుస్తా ఉన్నది. నిజంగా ఇక్కడ నేనేమంటా ఉన్నానంటే, ఆస్తుల కోసమో ఇంకో దానికోసమో ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఇంత చూపిస్తా ఉన్నా ఇంకా బుద్ధి రావట్లేదు జనాలకంటే మరి ఏ విధంగా చూడాలో మీరే అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ ఆమె ఇంకా ఏడుస్తా ఉన్నది, నాకు ఏం తెలియదన్న ఒక కన్న తల్లి నేను ఏ విధంగా చంపుకుంటానని మాట్లాడుతా ఉన్నది. ఒకసారి ఆమె దగ్గరికి కూడా వెళ్ళి ఏం జరిగిందని ఎంక్వైరీ చేసే ప్రయత్నం అయితే చేద్దాం, ఏం జరుగుతా ఉంది అనేది. Right, thank you, thank you so much.